ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని వినిపించే కార్యక్రమం. ఇయ్యలటి కథనంలో విందాం కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి గాయాల చెట్లు అనే కథను. చదివి వినిపిస్తున్నారు పి కమలాకర్ రెడ్డి. ఆ రోజు ఉదయమే హడావిడిగా సుకుమార్ ఊడిపడ్డాడు. టీవీల్లో ఇవ్వడానికి తీసిన అడ్వర్టైజ్మెంట్కి సంబంధించిన సీడీని పట్టుకొచ్చాడు. యాడ్ బాగా వచ్చిందిరా, నీ ఆలోచన గొప్పది, యాడ్ బాగా క్లిక్ అవుతుంది అన్నాడు నా భుజాలు పట్టి కుదుపుతూ. వాడి మొహంలో ఎవరూ తీయలేని యాడ్ తీశామన్న ఆనందం. ఆ యాడ్కి స్క్రిప్టు రాసిచ్చింది నేనే. కాకపోతే ఏనుగులతో షూటింగ్ చేయడం చాలా కష్టమైంది. కేరళ వెళ్ళి అక్కడ తర్పీదు పొందిన పది పన్నెండు ఏనుగులకు సంబంధించిన వివరాలు సేకరించి అక్కడి మావటిగాళ్లకు స్క్రిప్ట్ అంతా మలయాళంలో వినిపించి గంటసేపు షూటింగ్ చేస్తే గాని పన్నెండు సెకండ్ల యాడ్ పూర్తి కాలేదు. యాడ్ కోసం పడ్డ కష్టమంతా ఏకరువు పెడుతున్నాడు సుకుమార్. హా, ఏంటయ్యా సుకుమార్, ఆనందంగా ఉన్నావు, ఏంటి విశేషం అంటూ వచ్చాడు మా నాన్న. ఆయనకు డెబ్బై ఏళ్ళుంటాయి. ఈ మధ్య కొత్త వెంచర్ ప్రారంభిస్తున్నాను అంకుల్. ఈ బిజినెస్కి సంబంధించిన యాడ్ చేయాలని ఆరు నెలల నుంచి ఆరాటపడుతున్నాను. చాలామంది రచయితల్ని కలిసినా ఎవరూ సరైన స్క్రిప్ట్ ఇవ్వలేదు. ఇదిగో వీడు గొప్ప స్క్రిప్ట్ ఇచ్చాడు. కేరళ వెళ్ళి షూటింగ్ ఎడిటింగ్ చేసుకుని నిన్ననే వచ్చాను అని చెప్పాడు. ఏమిటా కొత్త బిజినెస్సు, ఇప్పటికే కోట్లు సంపాదించావు కదయ్యా అన్నాడు నాన్న. మీరే చూడండి. ఒరే వాసు, సీడీని ప్లే చేయి అన్నాడు. సీడీని ప్లేయర్లో పెట్టి ప్లే చేసి టీవీ ఆన్ చేశాను. పచ్చటి చెట్లు, అందమైన ప్రకృతి, వెనక నుంచి మంద్రంగా వినిపిస్తున్న అద్భుతమైన సంగీతం. దాదాపు పది పన్నెండు ఏనుగులు ఒక్కొక్కటిగా వచ్చి చేరాయి. అక్కడే కూర్చొని ఉన్న ఒక వృద్ధ ఏనుగుకు దంతాలు ఊడిపోయి కింద పడిపోయి ఉన్నాయి. కొన్ని ఏనుగులు తొండాలు పైకెత్తి ఘీంకరించాయి. వృద్ధ ఏనుగు శరీరాన్ని సాదరంగా తొండాలతో తడిమాయి. వృద్ధ ఏనుగు బరువుగా లేచింది. ఏనుగులన్నీ తొండాలు కలిపాయి. ప్రేమగా దాని తొండాన్ని పాదాన్ని నిమిరాయి. ఆ తర్వాత వృద్ధ ఏనుగు భారంగా కదిలిపోయింది. మిగతావి తొండాలెత్తి గంభీరంగా వేడుకోలు పలికాయి. వృద్ధ ఏనుగు అడవిలోకి వెళ్లి అంతర్ధానమవుతుంటే వెనక నుంచి మాటలు వినిపించాయి. ఆరోసారి దంతాలు ఊడిపోయాక ఏనుగు ఏకాంతవాసానికి వెళ్ళిపోతుంది. మిగతావి ఆనందంగా వీడుకోలు చెప్తాయి. మనకు ఆ పరిస్థితి వచ్చేసింది. అందుకే మీకోసం ఆధునిక సౌకర్యాల ఓల్డేజ్ హోమ్ ఓం యాడ్ అయిపోయింది. అద్భుతంగా వచ్చిందిరా. పచ్చని కొమ్మల్లోంచి కిరణాలు పడుతుంటే దట్టమైన పొగమంచులోంచి ముసలి ఏనుగు వెళ్ళిపోతున్న దృశ్యం. వృద్ధాశ్రమాల మీద ఇంతకన్నా డిఫరెంట్ యాడ్ ఇప్పటివరకు రాలేదు. అద్భుతం, ఆనందంగా చెప్పాను సుకుమార్తో. ఎలా వచ్చింది అంకుల్? నాన్ననుద్దేశించి అడిగాడు సుకుమార్. నాన్న ముఖం చిన్నబోయింది. కాని ఎక్కడ పెడుతున్నావు ఓం అని మాత్రం అడిగాడు. షామీర్పేటలో అంకుల్, చాలా ఆధునికంగా చేస్తున్నాను. రెండేళ్లలో అన్ని జిల్లాల్లోనూ వానప్రస్థ గ్రూప్ కింద బ్రాంచీలు ఓపెన్ చేసే ఎయిమ్తో ఉన్నాను. పది కోట్లు పెట్టుబడి, ఏడాదిలో రెట్టింపు కావచ్చు. ఎందుకంటే మన దగ్గర కూడా ఎన్ఆర్ఐలు ఎక్కువైపోయారు, వృద్ధులు మిగిలిపోతున్నారు అన్నాడు. ఓం అని ఎందుకు పెట్టావురా అని అడిగాను నేను. సింపుల్, ఓల్డేజ్ హోంలోని మొదటి చివరి అక్షరాలు తీసుకున్నా. మొదటి అక్షరం ఓ, చివరి అక్షరం ఎం, ఓం. ఆ వయసులో కావాల్సింది ఆధ్యాత్మికతే కదా అని నవ్వాడు. ఇంతలో ఐదో తరగతి చదువుతున్న మావాడు స్కూల్కి రెడీ అయ్యి, తాతయ్య నేను ఆటోలో వెళ్ళను ఈరోజు, నువ్వే స్కూల్ దగ్గర దింపేయు అన్నాడు. నా భార్య శ్రావ్య అప్పటికే ఆఫీస్కెళ్ళిపోయింది. ఏడాదిన్నర పాపకు అమ్మ బాత్రూంలో స్నానం పోస్తోంది. దాని ఏడుపుతో ఇల్లంతా దద్దరిల్లుతోంది. కిలోమీటర్ దాకా ఊరికే నడవటం ఎందుకురా, ఆటోలో వెళ్ళు అన్నాను నేను. అవునరా, ఆటోలో వెళ్ళు అన్నాడు నాన్న. వాడికి తాతయ్య చిటికిన వేలు పట్టుకుని దారిలో ఆయన కొనిచ్చే చాక్లెట్ తింటూ బజార్లో కనిపించే ప్రతీ దానిమీద ప్రశ్నలేస్తూ వెళ్ళటం అలవాటు. అందుకే ఆటో కన్నా నడవటమే ఇష్టపడతాడు సుకుమార్తో చెప్పాను. సరేరా, నే వెళ్తాను మరి, రేపటినుంచి అన్ని ఛానల్స్లోనూ యాడ్ వస్తుంది అంటూ లేచాడు వాడు. అమ్మ చంటిదాన్ని టవల్తో తుడిచి సాంబ్రాన్ని పొగవేస్తూ, కూర్చోవయ్యా కుమారు, ఎప్పుడొచ్చావు, కాఫీ పెట్టుకొస్తానుండు అంది. వద్దమ్మా, చాలా అర్జెంట్ పనులున్నాయి అంటూ వెళ్ళిపోయాడు వాడు. నేను ఆఫీస్కు తయారయ్యాను. అమ్మ ఏం మంత్రమేసిందో గాని చంటిది టక్కున ఏడుపు మానేసి నిద్రపోయింది. చింటుగాడు ఆటోలో వెళ్ళనని మారం చేస్తున్నాడు. నాన్న మాత్రం వాణ్ణి ఈసారి కొంచెం విసుక్కొని, ఆటోలోనే వెళ్ళురా అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. నాకేం అర్థం కాలేదు. వాడు ఏడుస్తూ గేటు దాటిపోయి ఆటో ఎక్కాడు. నాలుగైదు రోజుల తర్వాత ఆ రోజు రాత్రి డైనింగ్ టేబుల్ దగ్గర అన్నం తింటూ నాన్న సడన్గా చెప్పిన మాట విని అందరం షాకయ్యాం. నేను వారంలోగా ఓల్డేజ్ హోమ్కి వెళ్ళాలనుకుంటున్నాను. సావిత్రి, నీ నిర్ణయం కూడా చెప్పు అని అమ్మనుద్దేశించి కూడా అన్నాడు. మీకేమన్నా పిచ్చా?
తినడం మర్చిపోయి అరిచినంత పనిచేశాను నేను. అదేంటి, ఇక్కడ మీకు ఏం తక్కువైంది? మా పరువు తీయడానికి కాకపోతే? శ్రావ్య కోపంగా అంది. మీకిదేం పోయే కాలం? అమ్మ కూడా ఆశ్చర్యంగా అడిగింది. దీనిమీద మీరంతా అనవసర రాద్ధాంతం చేయడం నాకిష్టం లేదు. సావిత్రి, నీకిష్టమైతే రావచ్చు, లేకుంటే లేదు. నేను మాత్రం వారంలోపు వెళ్ళిపోతాను. ఇందుకు మానసికంగా సిద్ధమయ్యే చెప్తున్నాను, దృఢంగా చెప్పాడు నాన్న. ఇల్లంతా నిశ్శబ్దమైపోయింది. తర్వాత శ్రావ్య అంది, ఏ ఓల్డేజ్ హోంలోనైనా నెలకి కనీసం ఆరు వేలైనా కట్టాలి. మీరు వ్యవసాయం చేశారు తప్ప చదువుకున్నా కూడా ఉద్యోగం చేయలేదు. కనీసం మీకు పెన్షన్ కూడా రాదు. నెలకు ఆరు వేలు మీకోసం కట్టే స్థోమత మాకు లేదు, నిష్కర్షగా చెప్పింది. నాకైతే అయోమయంగా తోచింది. నాకు నెల నెలా ఏం కట్టాల్సిన అవసరం లేదు. ఒక ఓల్డేజీ హోంలో మోటివేటర్గా జాయిన్ అవుతున్నాను అన్నాడు. మోటివేటరా? అదేంటి నాన్నా అన్నాను మరింత అయోమయంగా. నెలలో ఒక వృద్ధుణ్ణి హోంలో చేర్పిస్తే చాలు అంటూ చేయి కడుక్కొని లేచి వెళ్ళిపోయాడు, మరో మాటకు ఆస్కారం ఇవ్వకుండా. అమ్మా, ఏంటే ఇది అన్నాను కోపంగా. ఆయనకేదో పిచ్చి పట్టినట్టుంది, నే చెప్తానుండు అంటూ అమ్మ కూడా వెళ్ళింది. శ్రావ్యకు కంపరమెత్తినట్టుంది. ముసలాయన, ఆయనకి అంత రోషముంటే ఎలా? వెళ్తే వెళ్ళనివ్వండి, ఒకరి ఖర్చైనా తగ్గుతుంది అంది గట్టిగానే. ఆ రాత్రంతా నేను నిద్రపోలేదు. మర్నాడు లేవగానే అమ్మనడిగాను. ఆయన మొదట్నుంచి మొండి మనిషిరా, ఆయనకిష్టమైన రీతిలో ఆయన్ని బతకనిద్దాం అంది బాధగా. ఆ మాట మరింత షాకిచ్చింది నాకు. ఆయన ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు? ఆఫీసులో కూడా అదే ఆలోచన. అనుకున్నట్టుగానే ఐదు రోజులు గడవగానే ఆయన తయారయ్యాడు. అమ్మ ఏడ్చింది. నేను మూగవాణ్ణి అయ్యాను. శ్రావ్య పరువు గురించి ఆలోచించింది. ప్రతి ఆదివారం వస్తానని చింటుగాడికి మాటిచ్చాడు. నా భుజం తట్టి, మీరేదో బాధపడుతున్నారని ఇక్కడి నుంచి వెళ్ళట్లేదురా. ఈ రోజుల్లో మీ ఇద్దరికీ సంపాదన అవసరమే. మీ విషయాలే మీరు మాట్లాడుకోవడానికి తీరిక ఉండదు. మన వల్లకు కథలు చెబుదామన్నా హోంవర్క్లతో వాళ్లకు ఓపికుండదు. మీ అభిమానం కోల్పోకుండా, మా ఆత్మాభిమానం దెబ్బతినకుండా ఈ వయసుకు సరిపడే కొత్త గూడును వెతుక్కోవాల్సిన అవసరం వస్తోంది, అంతే అంటూ కదిలిపోయాడు. దంతాలూడిపోయిన ఏనుగు వెళ్ళిపోతున్నట్టే నాన్న వెళ్ళిపోయాడు.
నాకు రెండు రోజులు ఏదో వెలితిగా అనిపించింది. అమ్మకు రోజంతా చంటిదాంతోనే సరిపోతోంది. చింటుగాడు హోంవర్క్లో పడి తాతయ్యను గుర్తు చేయట్లేదు. శ్రావ్యనైతే మాట వరుసకు కూడా గుర్తు చేయట్లేదు. మొదటిసారిగా వెనక్కి తిరిగి చూసుకుంటే అనుబంధాలు, ఆత్మీయతలు ఇంతగా సడలిపోయాయా అనిపించింది. ఇన్ని రోజులు గుర్తించలేకపోయానా అని అనిపించింది. ఆధారపడటం అనేది ఆయనకు నచ్చకపోయుండొచ్చు. అప్పుడప్పుడు ఏ నిర్లక్ష్యపు నీడలైనా ఇంట్లో కనిపించి ఉండొచ్చు. నేను శ్రావ్య కొన్నిసార్లు విసుక్కున్న సందర్భాలు గుర్తొచ్చాయి. అవి ఆయన్ని బాధపెట్టి ఉండొచ్చు. ఆయన ఎలా ఉన్నారోనని చూడ్డానికి స్కూటర్ మీద ఆఫీసు నుంచి సాయంత్రం హోంకి వెళ్ళాను. వాడిపోయిన పూలతోటలా ఉంది ఆశ్రమం. ఏ ఒక్కరిని కదిలించినా కన్నీటి సముద్రాలు హోరెత్తుతాయేమో. సౌకర్యంగా ఉన్నా ఆనందంగా అనిపించలేదు. నాన్నగారి గురించి అడిగితే, ఆయన మోటివేటర్గా జాయిన్ అయ్యారు కదా, సాయంత్రం ఏ గుడిలోనో పార్కులో ఎవరైనా వృద్ధుల్ని కలవడానికో వెళ్ళుంటారు అని చెప్పారు. వెంటనే నెహ్రూ పార్క్ వెళ్ళాను. నేను ఊహించినట్టే నాన్న అక్కడున్నారు. పచ్చగడ్డిలో కూర్చొని మరో పది మంది దాకా వృద్ధులున్నారు. నాన్న చెప్పేది వింటున్నారు. మన ఇండియాలో పది కోట్ల మంది వృద్ధులున్నారు. మరో పదేళ్లలో పదిహేడు కోట్లకు చేరుతున్నారు. పట్టణాల్లో ఆరు శాతం, పల్లెల్లో ఎనిమిది శాతం ఒంటరిగా జీవిస్తున్నారు. నలభై ఐదు శాతం మంది నయం కాని జబ్బులతో జీవిస్తున్నారు. పట్టణాల్లో డెబ్బై శాతం, పల్లెల్లో ముప్పై నాలుగు శాతం వృద్ధులు ఆర్థికంగా బిడ్డలపై ఆధారపడ్డారు. అయితే మారుతున్న ప్రపంచం మన బిడ్డల్ని కూడా మానసికంగా దూరం చేసే సంపాదన వెంట పరుగులు తీయిస్తోంది. మనల్ని చూసుకోవడానికి వాళ్లకు వీలు లేకుండా చేస్తోంది. మన నుంచే కాదు, వాళ్ల వైపు నుంచి కూడా అర్థం చేసుకోవాలి కదా. వాళ్ళ బలవంతం మీద చేరాల్సి రావడం కంటే స్వచ్ఛందంగా వృద్ధాశ్రమాల్లో చేరడం మంచిది. నాన్న చెప్తూ ఉండగా చాలామంది వృద్ధుల కళ్ళల్లో ఏవో నీలి నీడలు కదలాడాయి. వృద్ధాప్యం తీసుకొచ్చిన శారీరక బాధల కంటే గుండెని గాయపరిచే సమస్యలు, సంఘటనలు ఎన్నెన్నో కదిలిపోయాయి. ఒక ముసలాయన చెప్పాడు, వృద్ధాప్యం మీద పడుతుంటే దాంతోపాటు అందరి చీత్కారాలకు దూరంగా బతికేలా మానసికంగా సిద్ధపడాలంటారు. అది సాధ్యమంటారా? ఇంకొక ఆయన అడిగారు. ఎన్నో జీవితానుభవాలు మోసిన వాళ్ళం, అదో లెక్క అన్నాడు మరో వృద్ధుడు. సిద్ధపడకపోతే ఈ వృద్ధాప్యం మరింత భారమయ్యేటట్లుంది. నా ముగ్గురు కొడుకుల ఇళ్లల్లో వంతుల వారీగా తిరగాలంటే నామోషిగా ఉంది. నాలుగు నెలలకోసారి మారే ఆహారపు అలవాట్లు నన్ను రోగాల పాల్చేస్తున్నాయి. ఆహారం పోని చిటికెడంత ఆప్యాయత కూడా దొరకట్లేదు. గొంతు పూడుకుపోయింది.
ప్రపంచీకరణ అనేది మనిషి అనుబంధాల మీద బాగా దెబ్బ కొడుతోంది. ముఖ్యంగా ఆ దెబ్బకు మన దేశపు వృద్ధులం విలవిలలాడుతున్నాం. మరో ఇరవై ఏళ్ల తర్వాత అరవై ఐదేళ్లు రాగానే తప్పనిసరిగా వృద్ధాశ్రమాలకు తరలించాలనే చట్టాలు వస్తాయని అంచనా వేస్తున్నారు. ఇప్పుడు తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోంలో చేరుస్తున్నందుకు కొడుకుల్ని తిడుతున్నారు. అప్పుడు వేయకపోతే తిడతారు, ఒక వృద్ధుడు చెప్పాడు. అప్పుడు వృద్ధాశ్రమంలో వేయని కొడుకుని తల్లిదండ్రులందు దయలేని పుత్రుండు అని పిలవాలి. మరో వృద్ధుడు వేసిన జోక్కి పార్కు నిండా బోసినవ్వులు విరబూశాయి. అక్కడ బాధల్ని పంచుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. చెమర్చిన కళ్ళలోని కాంతుల్ని తడుముకుంటున్నారు. తెగిపోయిన ఆత్మీయతలు, అనుబంధాల్లో బిడ్డల్ని తిట్టుకోవడం కన్నా కాలాన్నే తిట్టుకుంటున్నారు. నాకైతే ఒక కొత్త ప్రపంచానికి వ్యూహాల్ని రచిస్తున్న రూపకర్తల్ని చూస్తున్నట్టుగా అనిపించింది. పురాణాల్లోని వానప్రస్థాశ్రమాన్ని పునర్నిర్మించుకుంటున్న శ్రమజీవుల్లా అనిపించింది. నాన్న కంట్లో పడకుండా చెట్టు చాటు నుంచి వెళ్ళిపోతున్న నేను ఆ సమావేశంలో వెనుకగా కూర్చున్న ఆమెను చూసి ఆశ్చర్యపోయాను. ఆమె అమ్మ. నాన్న కనిపించని లోటు కావచ్చు, శ్రావ్యతో వచ్చిన మాట పట్టింపు కావచ్చు. నాన్న దారిలోనే అమ్మ కూడా వెళ్ళిపోయాక నెల వరకు నిస్పృహలో కూరుకుపోయాను. వారానికోసారి ఆఫీసు నుంచి వెళ్ళి చూసి రావడమో, చింటుగాణ్ణి తీసుకుని వెళ్ళి ఆదివారాలు గడిపి రావడమో జరుగుతోంది. అమ్మలేని లోటు పనిపరంగా శ్రావ్య మీదే ఎక్కువ పడింది. చంటిదాన్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళి రావడం నరకమైపోయింది. ఒకసారి హోంకి వెళ్ళి శ్రావ్య బతిమిలాడినా అమ్మ రాలేదు. రెండు నెలలు కాగానే మళ్లీ రొటీన్ అయిపోయింది. ఓ రోజు సాయంత్రం కారుమబ్బులు పట్టి కుండపోతగా వర్షం మొదలైంది. ఏకధాటిగా రెండు రోజులు వరుసగా కురుస్తూ జనజీవనాన్ని అతలాకుతలం చేసింది వాన. మూడో రోజున కూడా భారీ వర్షం. రాత్రి పదిన్నరైంది. పొద్దున్నే పోయిన కరెంటు మళ్లీ రాలేదు. నాకు శ్రావ్యకు చంటిదాన్ని నిద్రపుచ్చడం కష్టమైపోయింది. దానికి కనీసం బెడ్ ల్యాంప్ అయినా ఉండాలి. ఛార్జింగ్ లైట్కి ఆడుకుంటుందల్లా అది పవర్ తగ్గి ఆగిపోగానే భయంగా ఏడవడం మొదలుపెట్టింది. చీకటిని చూస్తే వెక్కి వెక్కి ఏడుస్తుందది. అదో రకం ఫోబియా అని డాక్టర్ చెప్పారు. పెరిగి పెద్దదవుతుంటే తగ్గిపోతుంది, కానీ అంతవరకు ఈ పాపనెప్పుడూ చీకట్లో పడుకోబెట్టొద్దు. ఇది కొంచెం సీరియస్ విషయమే. బాగా భయపడితే ఏడ్చి ఏడ్చి ప్రాణాలు పోవచ్చు అని కూడా చెప్పారు డాక్టర్. కానీ ఇన్ని రోజులు ఆ ప్రాబ్లం ఎదురుకాలేదు. ఛార్జింగ్ లైట్లు రెండున్నా అన్నీ గంటన్నరసేపు కూడా వెలగలేకపోయాయి. చంటిదాని ఏడుపు ఎక్కువైపోయింది. అగ్గిపుల్ల గీసిన వెంటనే ఆ వెలుతురికి ఏడుపు ఆపేస్తోంది. అది ఆరిపోయి చీకటి కమ్ముకోగానే మళ్ళీ భయంగా ఏడుస్తోంది.
ఆ చీకట్లో ఏం చేయాలో తోచట్లేదు. బయటికి వెళ్లలేనంత వర్షం. క్యాండిల్స్ కోసమైనా తెగించి వెళ్దామన్నా మూడు రోజుల భారీ వర్షానికి ఏ షాపులు తీసి ఉంటాయన్న నమ్మకం లేదు. అందులోనూ ఇంత రాత్రి. రాత్రి ఒకటింబావు దాటుతోంది. బయట హోరున వర్షం, చీకటి. ఆ చలిలో కూడా మాకు ముచ్చెమటలు పోశాయి. పాపకు ఏడ్చి ఏడ్చి గొంతులో వెక్కిళ్ళు వస్తున్నాయి. శ్రావ్య కూడా ఏడవడం మొదలెట్టింది. చింటుగాడు నన్ను గట్టిగా పట్టుకున్నాడు. ఇల్లు దద్దరిల్లిపోయేలా ఏడుపు, వెక్కిళ్ళు. నేను కూడా వణికిపోయాను. సడన్గా చింటుగాడు, డాడీ నా స్కూల్ బ్యాగ్ ఎక్కడా అన్నాడు. చీకట్లోనే నా చెయ్యి వదిలి తడుముకుంటూ వెళ్ళి షెల్ఫ్లో వాడి బ్యాగ్ని దొరకబుచ్చుకొని పుస్తకాలన్నీ కింద పడేసి చీకట్లోనే వెతుకుతున్నాడు. కాసేపటి తర్వాత మమ్మీ దొరికింది అంటూ తడుముకుంటూ వచ్చి మెత్తటి ఉండని శ్రావ్య చేతిలో పెట్టాడు. ఏమిట్రా అవి అన్నాను. మొన్న స్కూల్ నుంచి నానమ్మ దగ్గరికి వెళ్ళాం కదా, హోంలో ఖాళీగా ఉండలేక వత్తులు చేస్తుందట. మీ మమ్మీకి ఈ వత్తుల కట్ట ఇవ్వరా, ఎప్పుడైనా పనికొస్తుంది అని ఇచ్చింది అని చెప్పాడు వాడు. శ్రావ్య ఆ చీకట్లోనే తడుముకుంటూ ఓ గిన్నె తీసి దాంట్లో నూనె పోసి వత్తులేసి అంటించింది. ఒక్కసారిగా ఇల్లంతా పరుచుకున్న వెలుతురు. ఊపిరి పీల్చుకున్నాం. నానమ్మకి thanks అంటూ చింటూ గంతులేశాడు. చంటిదాని ఏడుపు క్రమంగా తగ్గింది. వెక్కిళ్ళు తగ్గిపోయి అరగంటలో నిద్రపోయింది. చింటూ కూడా నిద్రపోయాడు. దీపం ఆరిపోకుండా వత్తులేసుకుంటూ కూర్చున్నాం ఇద్దరం. తెల్లారింది. సెల్ ఫోన్ మోగింది. హలో అన్నాను నేను. మీ అమ్మగారు పోయారు సార్, ఆశ్రమం నుంచి ఫోన్. నిశ్చేష్టునయ్యాను. అప్పటికి వత్తులైపోయి దీపం ఆరిపోయింది. ఇంతవరకు కె.వి. నరేందర్ రచించిన కథమానం భవతి నూటొక్క కథల సంపుటి నుంచి గాయాల చెట్లు అనే కథను వినిపించారు పి కమలాకర్ రెడ్డి.